హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకుపోయే రెసిపీ వచ్చేసి టమాటా ఎండు చేపల కర్రీ అండి. ఒక్కసారి ఇలా చేయండి, అసలు జీవితంలో మర్చిపోలేరండి. కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే గిన్నె గ్యాస్ పైన పెట్టుకున్నానండి, ఆయిల్ పోసుకున్నాను. పోపు గింజల కోసం అయితే మనం శనగపప్పు కొద్దిగా, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకున్నానండి. ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు వేసుకున్నానండి. వేసి మంచిగా కలుపుకున్నాను. మనకి దీనికోసం అయితే ఒక మీడియం సైజ్ అయితే ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి. ఒక్కటే ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే రెండు కూడా వేసుకోవచ్చు. నేను ఒకైతే ఆనియన్ వేసుకున్నాను. అలా వేసుకుని మొత్తం అయితే కలుపుకున్నాను. ఈ కర్రీ మాత్రం సేమ్ ఇలాగే చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్స్ అయితే మనకు కొద్దిగా మగ్గాలండి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. మనకైతే సరిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఫ్రెష్గా నూరుకున్నానండి, అదైతే వేసాను. అల్లము పసుపు వేసి మంచిగా అయితే కలుపుకోవాలి. ఈ కర్రీలో మాత్రము ఈ చివరిలో వేయకూడదండి, ఆనియన్స్ వేసినాకనే ఇవైతే వేయాలి. ఆనియన్స్ కొంచెం మగ్గగానే అలా వేసి మొత్తం అయితే కలుపుకున్నాను మంచిగా. ఇలా వేయడం వెళ్ళిందంటే మనకు ఎండు చేపలు అనేది మంచిగా స్మెల్ కూడా రాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతా కలుపుకొని మూత అయితే పెట్టుకున్నానండి. అవి కొంచెం మగ్గనిచ్చుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే కొంచెం అయితే మగ్గనిచ్చానండి. టమాటాలండి ముందుగా ఒక ఐదారు టమాటాలు తీసుకున్నానండి. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. అవి చిన్నగా కట్ చేసుకొని మంచిగా అయితే కలుపుకున్నానండి, మొత్తం కలిసేటట్టుగా. ఇలా అయితే మొత్తం అయితే కలుపుకోవాలండి. కలుపుకొని మూత అయితే పెట్టుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు అండి. కొంచెం చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. అవి మగ్గేలోపు మనం ఎండు చేపలు అయితే వేపుకుంటున్నానండి. ఎండు చేపలు వేపేటప్పుడు ఈ చిన్న ట్రిక్ అయితే పాటించండి. ఎండు చేపలు వేసినప్పుడు వేపుకునేటప్పుడు మనకు కొద్దిగా అయితే ఉప్పు అండి, కల్లుప్పు కానీ సన్నుప్పు అయినా ఏ ఉప్పు అయినా తీసుకుని వేపుకోండి. మీకు స్మెల్ అనేది బయటికి వెళ్ళదండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ అనేది పక్కకి వెళ్ళదండి. అంటే ఎండు చేపలు అనగానే స్మెల్ వస్తుంది అలా అనుకుంటారు కదా, అలా అయితే ఏమీ ఉండదండి. ఉప్పు వేసి వేపుకుంటే మీకు ఎలాంటి స్మెల్ అయితే రాదు. మంచిగా అయితే వేపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేపుకోవాలండి. గ్యాస్ మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ఉప్పు మాత్రం ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ వేసుకోండి. కల్లుప్పు ఉంటే ఇంకా బెటర్ అండి, నా దగ్గర లేదు అందుకే సన్నుప్పు అయితే వేసాను. అలా అయితే మొత్తం అయితే కలుపుకున్నానండి. మంచిగా అయితే వేపుకోవాలి, మంచి కలర్ వచ్చే వరకు. మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ లోపు టమాటాలు అయితే మగ్గిపోయాయండి మనకు. అలా అయితే మంచిగా వేసి మళ్ళీ కలుపుకుంటున్నాను టమాటా. ఇంకొక వన్ మినిట్ అలా అయితే మగ్గనిచ్చుకుంటున్నానండి. టమాటా మంచిగా కలుపుకుని మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా ప్రతి అయితే మొత్తం అయితే కలుపుకున్నానండి.
కొద్దిగా ఒక రెండు స్పూన్ల వరకు అయితే కారం తీసుకున్నానండి. మీకు కారం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నాను. కొద్దిగా ధనియాల పొడి అయితే తీసుకున్నానండి. మసాలాలు వేసుకుని ఇంట్లోనే నూరుకున్నది. ఈ కర్రీకి అయితే అన్ని ఫ్రెష్గా అయితే ఇంట్లోనైతే ప్రిపేర్ చేసుకున్నానండి. అసలు ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలా అయితే అన్నీ వేసి మంచిగా కలుపుకున్నాను. కలుపుకొని మనం ముందుగా అయితే వేపుకున్నది అయితే మంచిగా అయితే పక్కన పెట్టేసుకున్నానండి. నీట్గా కడిగి ఎండు చేపలు అవైతే మంచిగా అందులో వేసి కలుపుకోవాలండి. మీకు వాటర్ కావాలంటే పోసుకోవచ్చు అండి. అయితే వాటర్ అయితే అవసరం లేదండి, మనం టమాటా వేసాం కాబట్టి గ్రేవీ అనేది అదే వస్తుంది. కావాలంటే ఒక గ్లాస్ అయితే పోసుకోవాలండి, చిన్న గ్లాసు. నేనైతే ఏ వాటర్ లాంటి వాటర్ అయితే పోయలేదు. అలా అయితే వేసి కలుపుకున్నాను మంచిగా. వాటర్ పోయాలనుకుంటే మాత్రం మీరు అవి వేసి ఒక మగ్గు మగ్గినాక మాత్రమే పోసుకోవాలండి, వెంటనే అయితే వాటర్ పోయొద్దు. కారం అనేది మంచిగా ఫిష్ పీసెస్కి మంచిగా పడుతుంది. ఇంకా అది వేసినాక మనకు గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. మనకు కర్రీ మాత్రం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్పెషల్ అసలు సండే స్పెషల్ అంటే ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎవరు చికెన్ తినట్లేరు కదా, ఇలా అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.